పిల్లలు ఉన్నప్పుడు ధూపం కూడా వేసుకోవాలి కదా. ఉప్పు దీపం కూడా పెట్టుకున్నా గుమ్మాల దగ్గర పెట్టుకోవడానికి.
కదా.
ఆ మంత్ మొత్తం కూడా ప్రశాంతంగా ఉంటుంది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mounika Sai Telugu vlog. ఈ రోజు ఈ వీడియోలో అమావాస్య రోజు నా ఈవినింగ్ రొటీన్ చూడండి. దానితో పాటు ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. నేను ఇంతకు ముందు శ్రావణ మాసం ప్రతి శుక్రవారం ఉప్పు దీపం పెట్టుకుంటా అంటే దాన్ని ఫుల్ వీడియో చేయండి అని చాలా మంది కమెంట్ చేశారు. ఇప్పుడు శ్రావణ మాసం అయిపోయింది కదా, ఎప్పుడెప్పుడు పెట్టుకుంటారంటే ప్రతి అమావాస్య రోజు పెట్టుకుంటా, అది కూడా సాయంత్రం టైంలో. దానితో పాటు ఇంకా ఏమేం చేస్తా అనేది అయితే చూసేయండి. ముందుగా ఉప్పు దీపం పెట్టుకోవడానికి అయితే ఒక చిన్న ఇత్తడి ప్లేట్ ని తీసుకున్నా. దాంట్లోకి ఒక పెద్ద కంచుడు, రెండు చిన్న కంచుళ్ళని తీసుకున్నా. దానితో పాటు ఈ రెండు పెద్ద కంచుళ్ళు ఎందుకు అనుకుంటున్నారా, చూస్తుండండి మీకే అర్థమవుతుంది. నేను తీసుకున్న ఐదు కంచుళ్ళు ఆ ఇత్తడి ప్లేట్ కి కూడా మంచిగా పసుపు పెట్టేసుకొని కుంకుమ పసుపుతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా.
ఇలా
అలాగే ఎందుకు చెయ్యాలి అంటే నా దగ్గర ఆన్సర్ లేదు. కాకపోతే నేను కూడా యూట్యూబ్ లో చూసి తెలిసిన వాళ్ళ ద్వారా కొన్ని నేర్చుకొని ఇలా చేసుకుంటా. దీనివల్ల నాకు ఇంట్లో పాజిటివ్ గా అనిపించింది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఉప్పు దీపం కోసం రెడీ చేసుకుంటున్నా.
ఫస్ట్
ఇత్తడి ప్లేట్ కి, పెద్ద కంచుడికి, చిన్న కంచుడికి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసి ఇలా ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు, అమావాస్యకి చేసుకోవచ్చు, ప్రతి మంగళవారం కూడా చేసుకోవచ్చు.
కున్నా చు
దీనివల్ల కోట్లలో డబ్బులు వస్తాయి, లక్షల్లో అప్పులు తీరిపోతాయి అని అయితే నేను చెప్పట్లేదు. కాకపోతే ఇంట్లో మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని కోట్లున్నా కొనుక్కోలేనిది మనశ్శాంతి, ప్రశాంతతనే.
ఎన్ని
నాకు అది ఉంటే చాలు అనుకుంటా. అందుకే నాకు వీలున్నప్పుడల్లా ఇలా అయితే చేసుకుంటా. నేను ఇలా ఉప్పు దీపం ఒక్కటనే కాదు, యూట్యూబ్ లో చూసి తెలిసిన వాళ్ళ ద్వారా చాలా ప్రయోగాలు అయితే చేసిన ఇంట్లో. అన్నిట్లో నాకు ఇది కొంచెం బెటర్ అనిపించింది. నాకు మంచిగా అనిపించింది చెప్పడం వల్ల మీలో ఒక్కరికైనా మంచి జరిగితే చాలు అనేది నా ఉద్దేశం. చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు ఏంటంటే మీరు దీపం కొండెక్కిన తర్వాత ఉప్పుని ఏం చేయాలి అని. దీపం కొండెక్కిన తర్వాత అదే రోజు కాకుండా నెక్స్ట్ డే ఉప్పుని వాటర్ లో కరిగించి సింకులో వేసేయచ్చు, లేదంటే ఏదైనా చెట్ల దగ్గర తొక్కని ప్లేస్లలో కూడా వేసేయచ్చు. ఇత్తడి ప్లేట్లకి కంచుళ్ళకైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నా. ఇంకా పెద్ద కంచుల్లో దాని నిండా ఉప్పునైతే తీసుకోవాలి. ఆ ఉప్పు మీద పసుపు కుంకుమ వేసుకొని చిన్న కంచుళ్ళని మధ్యలో పెట్టేసుకొని దీపం ముట్టించేట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. మనం తీసుకున్న మిగతా రెండు కంచులలో కూడా ఉప్పుని నింపేసుకొని వాటి మీద పసుపు కుంకుమ జల్లేసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉప్పు దీపం పెట్టుకోవడం మాత్రం నేను యూట్యూబ్ లో వీడియోస్ చూసే ట్రై చేసా.
ఉప్పు
కానీ ఇలా నిమ్మకాయతో పెట్టుకునేది మాత్రం ఆ గృహప్రవేశం అప్పుడు పంతులు గారు చెప్పారు, ప్రతి అమావాస్య పెట్టుకుంటే మంచిదని. ఆ నిమ్మకాయ ముక్కల్ని ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ బాగా అద్దేసుకొని రెండు కంచుళ్లలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి.
అని
వాటిని ఇంట్లో నుంచి బయటికి వచ్చి గుమ్మం దగ్గర వాటిని మూడు సార్లు ఈ గుమ్మం చుట్టూ తిప్పేసుకొని ఒకవైపు పసుపు ఉన్నది, ఒకవైపు కుంకుమ ఉన్నది పెట్టేసుకోవాలి.
వాలి
వాటిని పెట్టే ముందు గడప దగ్గర ఇలా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఆ ముగ్గులో వాటిని అయితే పెట్టేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న ఉప్పు దీపాన్ని దేవుని సెల్ఫ్ లో పెట్టేసుకున్నా.
స
ఉప్పు దీపం పెట్టుకునే ముందు మనం రోజు ఇంట్లో పెట్టుకునే దీపాలను అయితే ఫస్ట్ ముట్టించేసుకున్నా. తర్వాత ఉప్పు దీపానికి ఒక ఐదు పూలను పెట్టుకుని దీపం అయితే ముట్టించేసుకుని ధూపం కూడా వేసేసుకున్నా. శుక్రవారం పూట అయితే పొద్దున పూటే పెట్టేసుకుంటా, కానీ ఇలా అమావాస్యలప్పుడు మాత్రం డ్యూటీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత నైట్ టైంలో చేసుకుంటా. పిల్లలు కూడా నైట్ టైంలో ప్రశాంతంగా పడుకుంటారు.
రు
దీపం ముట్టించేసుకున్న తర్వాత అమావాస్యలప్పుడు ఖచ్చితంగా ఇల్లంతా ధూపం అయితే వేసుకుంటా. ప్రతి రూమ్ లో నాలుగు మూలలకి ధూపం వేసుకోవాలి. దాంతో పాటు బీరువాలో, మంచం కింద, పిల్లల బట్టలో కూడా వేసేస్తా. మనం డ్యూటీల పేరు మీద బయట ఎక్కడంటే అక్కడ తిరిగేసి వస్తుంటాము. దానివల్ల బయట నుంచి గాలిలాగా దిష్టిలాగా తగులుతుంటది పిల్లలకి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలా ధూపం వేసుకోవడం అనేది చాలా మంచిది. నేను కరెక్ట్ గా ధూపం వేసే టైంకి కరెంటు పోయింది, అందుకే కొద్దిసేపు చీకటిగా ఉండే. కానీ ధూపం అయితే ఇల్లంతా వేసేసుకున్నా. నా అమావాస్య రోజు ఈవినింగ్ రొటీన్ అయితే ఇది.
నా భర్త
నా పిల్లలు మంచిగా ఉండాలని ప్రతి అమావాస్యకి అయితే ఇలా చేసుకుంటా. మీరేం చేస్తారనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.